ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. ఏపీ మంత్రులు జాబితాను చంద్రబాబు విడుదల చేశారు. 24 మందితో మంత్రుల జాబితా సిద్ధంగా ఉంది. అందులో జనసేన నుంచి ముగ్గురికి, బీజేపీ నుంచి ఒకరికి కేబినెట్లో చోటు కల్పించారు. కేబినెట్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్, చంద్రబాబు వారసుడు నారా లోకేష్ కు చోటు దక్కింది. చంద్రబాబు కాకుండా కేబినెట్లో సోషల్ ఇంజనీరింగ్ ఇలా ఫాలో అయ్యారు. ఓసీలకు 12 మంత్రి పదవులు కేటాయించగా బీసీ సామాజిక వర్గానికి చెందిన వారికి 8 కేబినెట్ బెర్తులను కేటాయించారు. అలాగే ఎస్సీలకు 2 మంత్రి పదవులు కేటాయించగా ఎస్టీ సామాజిక వర్గాన్ని నుంచి ఒకరికి చోటు లభించింది. అలాగే మైనార్టీలకు కూడా ఒక మంత్రి పదవిని కేటాయించారు. టెక్కలి ఎమ్మెల్యే సీనియర్ నేత అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్రలు మళ్లీ మంత్రులు కాబోతున్నారు. జనసేన కీలక నేత నాదెండ్ల మనోహర్, సీనియర్ పొలిటీషియన్తో పాటు నారాయణ విద్యా సంస్థల అధినేతగా ఉన్న పొంగూరు నారాయణకు కేబినెట్లో చోటు లభించింది. టీడీపీలో యాక్టివ్ పర్సన్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత, బీజేపీ నుంచి ఏకైక మంత్రిగా సత్యకుమార్ యాదవ్లు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు.